వి మ్యాట్రిక్స్ ఎలక్ట్రిక్ స్కూటీలు గడ్డ. ఈ వి మ్యాట్రిక్స్ వచ్చేసి Boduppal main road style union ఆపోజిట్లో ఉంది. సో ఈ వి మ్యాట్రిక్స్లో different different types of electric scooters ఉన్నాయి అండ్ బెస్ట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఈవీ వెహికల్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి forty nine thousand nine hundred ninety నైన్కి స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఈఎంఐ ఆప్షన్ ఉంది, బజాజ్ ఆప్షన్ ఉంది and and credit card options కూడా ఉన్నాయి. సో ఇలా చాలా చాలా ఆఫర్స్ అయితే ఇక్కడ ఈ స్టోర్లో ఇస్తున్నారు. అండ్ ఈ స్కూటీ ప్రైస్ వచ్చేసి నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇలా నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు స్టార్ట్ అయ్యి లక్ష యాభై వేల దాకా ఉన్నాయి. ఒక్కొక్క స్కూటీలో స్పెషల్ చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. బేసిక్ మోడల్స్ నుంచి అడ్వాన్స్ మోడల్ ఉన్నాయి. ఒక్కొక్క స్కూటీ అయితే రివర్స్ గేర్స్ ఉన్నాయి అండ్ మెటల్స్, స్ట్రాంగ్ మెటల్స్, కింద పడినా ఏం కాదు. ఆ వీళ్ళే చెప్తున్నారు, ఏదైనా స్కూటీకి డ్యామేజ్ ఉన్నా సరే మేము చూపిస్తాము. అండ్ ప్రతి స్కూటీకి ఫ్రంట్ డిస్క్ ఉంది, బ్యాక్ డిస్క్ ఉంది. స్కూటీ దీన్ని కూడా కంట్రోల్ చేయడానికి కూడా ఈజీ అయిపోద్ది. సో ఈ లెవెన్ టైప్ ఆఫ్ ఈ వెహికల్స్లో ఎలా ఉన్నాయి, ఎలా వర్క్ అవుతాయి అండ్ ఒక్కొక్క దాని ప్రైస్ ఎట్లా ఉందో సార్ మన దగ్గరే ఉన్నారు, సార్ అడిగి తెలుసుకుందాం. మాక్సిమం స్పీడ్ ఎంత ఉంటుంది, మినిమం స్పీడ్ ఎంత
మ్యాక్సిమం స్పీడ్ వచ్చేసి యాక్చువల్గా అప్ రోడ్ ట్వంటీ ఫైవ్ speed ఇది మీకు థర్టీ థర్టీ ఫైవ్ వరకు వెళ్తుంది ఈజీగా.
వెళ్తాయి ఈ స్కూటీ, హ్యాండిక్యాప్ స్కూటీ?
ఏ మో ఏ మోడల్ అయినా సరే ప్రతి మోడల్ ఇట్లా సేమ్ అదే స్పీడు నలభై నుంచి యాభై వరకు స్పీడ్ వెళ్తుంది మీకు.
ఓకే రైట్,
కానీ యాక్చువల్గా ఇందులో ట్వంటీ ఫైవ్ స్పీడే చూపిస్తుంది మీకు. లో స్పీడ్ వెహికల్స్ ఇవన్నీ.
ఆహా ఓకే, అందుకే దీనికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్.
లో లో స్పీడ్ రిజిస్ట్రేషన్ అవసరం లేదు కాబట్టి లో స్పీడ్ వెహికల్స్ ఇవి.
రైట్ అండ్
ఇందులో మీకు టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక కలర్ ఉంది, బ్లూ కలర్ ఇట్లా అవైలబుల్ ఉంది ప్రజెంట్.
ఓకే, బాగుంది సార్.
ఓకే,
సరే, ఇలాంటివి ఏమన్నా మళ్ళీ అంటే మాకు స్పెస్ పర్టికులర్గా ఈ కలర్లో కావాలి అని మీకు కాంటాక్ట్ అయితే మీరు ఆర్డర్ మీరు ఇస్తారా?
ఏ కలర్ కావాలంటే ఆ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇస్తాం మేము.
ఇస్తారా?
మీకు ఏ కలర్ కావాలో అవసరం ఉంటే ఆ కలర్ ఇస్తాము.
ప్రీ బుకింగ్ ఆర్డర్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయి సార్?
ప్రతి ప్రతి ఒక్కరి ఇట్లా తీసుకుంటాం, ప్రీ బుకింగ్ ఇట్లా తీసుకుంటాము. మీకు ఒకవేళ స్పెసిఫికేషన్స్ కలర్స్ ఇదే కలర్ కావాలంటే ఆ కలర్ ఇట్లా మేము ఇస్తానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే
ప్రతి కలర్ ప్రతి మోడల్లో ఇట్లా సెవెన్ ఎయిట్ కలర్స్ ఉంటాయి.
సార్, మన డెలివరీ ఎన్ని రోజులు ఇస్తారు సార్? ఆర్డర్ చేసుకుని ఎన్ని రోజులకి డెలివరీ వచ్చేస్తుంది?
మీకు ఫిఫ్టీ కిలోమీటర్స్ బిలో అయితే యాభై కిలోమీటర్ లోపల ఉంటే సేమ్ డేలో డెలివరీ డెలివరీ ఇస్తాము. ఫిఫ్టీ కిలోమీటర్స్ దాటితే మాత్రము మీకు ఛార్జెస్ ఉంటుంది. ఆ ఛార్జెస్తో పాటుగా మీకు ఒక టూ డేస్ టైం పడుతుంది.
ఓకే,
ఫిఫ్టీ కిలోమీటర్స్ బిలో మాత్రం మేము ఫ్రీగా డెలివరీ ఇస్తాం.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మీరు డెలివరీ చేస్తారు.
అంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్ మాత్రము మేము ఇమీడియట్గా డెలివరీ ఇస్తాము.
ఓకే,
మీకు ఒకవేళ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలన్నా కానీ with transport charges extra ఉంటాయి.
right right sir. Sir main వచ్చేసి మా మా వ్యూవర్స్ కున్న మెయిన్ డౌట్లు మీ అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఇవన్నీ ప్రాసెస్ అంతా సేమ్ నార్మల్ స్కూటీస్కి ఎట్లా ఉన్నాయి అలాగే ఉన్నాయి సార్.
ఓకే, సేమ్ అంతే.
సార్ ఇది ఏదైనా ప్రాబ్లం అయితే కనుక మీరు సర్వీస్ చేస్తారా, లేదంటే నార్మల్ షోరూంలోకి వెళ్ళి నార్మల్ మెకానిక్స్ దగ్గరికి వెళ్తే చేసేస్తారా?
ఎక్కడైనా మెకానిక్ దగ్గర చేయించుకోవచ్చు మీరు. ఒకవేళ కాదంటే మాకు ఆల్ ఓవర్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో మాకు యాభై మంది ప్రమో మెకానిక్స్ ఉన్నారు.
యా
మీకు ఎక్కడ ఏరియాలో అవసరం ఉంటే అక్కడ ఏరియా మేము పంపిస్తాం ఇమీడియట్గా. అంటే ప్రతి ఏరియా అయితే మాకు కాంటాక్ట్ పర్సన్స్ ఉంటారు.
ఓకే ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ టు ఇట్లా ప్రతి ఏరియా అయితే మా షోరూమ్స్ వస్తున్నాయి. ప్రతి ఏరియా అయితే మా షోరూమ్ షోరూంలో ఓపెన్ చేస్తాం.
ప్రతి ఏరియాలో ఓపెన్ చేస్తారు. ఓకే సార్, ప్రాసెస్ ఎట్లా ఉంటుంది సార్ మనకి బుకింగ్? రైట్, ఆడికి వెళ్ళిపోదాం, ఇంకే లైటింగ్ తక్కువ ఉంది, అక్కడే మాట్లాడుకుందాం. ఓకే సార్, సార్ ఇక్కడికి వచ్చేసాను.
ఓకే,
రైట్, మనం అక్కడికి వెళ్ళి మాట్లాడదాం రిమైనింగ్. సార్ రిమైనింగ్ ఉన్నాయి కదా, అవి కూడా మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నాను సార్.
అవును, ఓకే.
రైట్,
ఒక కొత్త మోడల్ ఇది వచ్చేసేసి మనకు వ్యాపారం చేసుకునే వాళ్ళకు అనుగుణంగా ఉంటుంది.
అవునవును.
ఇందులో వచ్చేసేసి మీకు టూ టూ ఇన్ వన్ ఉంటుంది. ఇందులో అయితే సీట్ ఫెసిలిటీ ఉంటుంది. ఒకవేళ కాదనుకుంటే ఇట్లా మీరు ఇంకా ఇంకా స్పేస్ పెంచుకోవడానికి, ఏదైనా బస్తాలు వేసుకోపోవడానికి, లేకుంటే వ్యవసాయదారులకైతే చాలా బాగుంటుంది.
రైట్
పాలు కొట్టే వాళ్ళకే కానీ వ్యవసాయం చేసుకునే వాళ్ళకు బాగుంటుంది. ఇందులో ముంగడ ఇట్లా స్పేస్ ఇట్లా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ముంగడ ఇట్లా వేసుకోవచ్చు.
సార్ ఇది ఈ వెహికల్ ఈ వెహికల్ ఎంత వరకు వెయిట్ మేనేజ్ చేస్తుంది?
ఈ వెహికల్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ కేజీస్ వరకు మీకు వెయిట్ మోస్తుంది. ఫోర్ హండ్రెడ్ కేజీస్ వరకు మోస్తుంది మీకు వెయిట్ ఇది.
త్రీ స్ప్రింగ్స్ కూడా చాలా హై జాకెట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
మూడు మూడు అంటే మూడు మూడు ఆరు స్ప్రింగులు వస్తాయి మీకు. నెక్స్ట్ వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్లోనే ఇస్తున్నాం ఓన్లీ.
అవునా, ఓకే సార్. దీని మోటార్ కెపాసిటీ ఎంత సార్?
దీన్ని twelve hundred watts motor capacity వస్తుంది.
ఓకే, Right.
పెద్ద వీల్ వస్తుంది. Twelve hundred fourteen inch tyre వస్తుంది ఇందులో. దీనికి వచ్చేసి మేము ట్వెల్వ్ హండ్రెడ్ వాట్స్ మోటార్ వస్తుంది ఇందులో.
సార్ అంటే ఇప్పుడు మొత్తం మెటల్ మెటలే కదా సార్ ఇదంతా?
అంత అంత ఐరన్, మొత్తం కంప్లీట్గా ఐరన్. నైంటీ ఫైవ్ థౌసండ్లు ఇస్తున్నాం present మేము.
Ninety five thousand, nice sir, super. ఇవన్నీ సార్ ఒకవేళ ఇది మనకి యూజ్లెస్ అంటే తీసేసుకోవచ్చా?
అవి అవసరం లేకుంటే ఈ తీసేసుకోవచ్చు. ఇది ముంగటిది ఇవన్నీ తీసేసుకోవచ్చు. పెద్దగా అనిపిస్తే ఇవన్నీ తీసేసుకోవచ్చు, నార్మల్గా నడుపుకోవచ్చు.
తీసేసుకోవచ్చు. ఓకే,
ఇంకా ఇక్కడ ఇక్కడ సైడ్ ఇట్లా ఇస్తారు, ఇట్లా ఇట్లా ఇంకా ఇంకా పెంచుకుంటానికి పైకి బట్టి ఇక్కడ నుంచి
ఇదా? ఓకే, రైట్.
ఇట్లా ఉంటుంది.
ఫోర్ హండ్రెడ్ కేజీస్ మోస్తుందంటే గ్రేట్ సార్, ఇది ఒక మినీ ఆటోనే ఇది.
మినీ ఆటో అది.
రైట్. స్కూటీస్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి సార్.
ఓకే,
అండ్ ఆడవాళ్ళకి స్పెషల్గా డిజైన్ చేసిన ఈ స్కూటీస్ ఉన్నాయి, అండ్ వెస్పా మోడల్ స్కూటీస్ ఉన్నాయి, అండ్ యాక్టివా మోడల్ స్కూటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి సార్. అంటే జనరల్గా అదే స్కూటీలు అలా అక్కడ కొనాలంటే లక్షల్లో పెట్టాల్సి వస్తుంది. మన దగ్గర అది ఈ vehicles and one time charge చేసుకుంటే ఒక నలభై యాభై కిలోమీటర్లు ఈజీగా తిరగవచ్చు, ఇంకా ఎక్కువ కూడా తిరగవచ్చు.
అవును
అలాంటి స్కూటీస్ తక్కువ ప్రైస్లోనే మీరు ఇస్తున్నారు సార్.
అవును.
ఇలా ఎంత పాసిబిలిటీ ఉంది సార్ ఇంత తక్కువ ఇవ్వడానికి? అండ్ ఆ వి మ్యాట్రిక్స్ని నమ్మాలి అంటే ప్రజలకి ఇచ్చి మీరు ట్రస్ట్ ఏంటి సార్?
ఓకే, మా కంపెనీ వచ్చేసేసి మీకు మోటరే కానీ కంట్రోలరే కానీ వన్ ఇయర్ రిప్లేస్మెంట్ వారంటీ ఇస్తున్నాం మేము.
ఓకే
ఇంకోటి ఏంటంటే మేము స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం కోసము one point eight mm thickness body ఇస్తున్నాం మేము. మాది టూ పాయింట్ ఎయిట్ ఎంఎం బాడీ ఉంటుంది, వేరే వాళ్ళు అయితే వన్ పాయింట్ ఎయిట్ ఎంఎం ఉంటుంది.
ఓకే,
మాకు అది ఏంటంటే కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఫర్దర్గా కస్టమర్లకు కస్టమర్లకు మంచి ఐటమ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ ప్రైజెస్ బెస్ట్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది.
డ్యామేజెస్ ఎక్కువ ఉండకూడదు. రైట్ సార్. సార్ అంటే ఇప్పుడు ఏమన్నా ఇదే ఏదైనా డ్యామేజ్ వచ్చిందంటే ఈ మెటీరియల్ ఉంది కదా, ఇది ఏదైనా డ్యామేజ్ వచ్చినా, లైట్ డ్యామేజ్ వచ్చినా సార్ మీ దగ్గర చేసేస్తారా లేదంటే బయట ఎక్కడైనా చేయించుకోవాలి సార్?
ఓకే ఓకే మా దగ్గరనే ప్రతి ఐటమ్ ఇట్లా మా దగ్గరనే రిపేర్ చేస్తాము.
ఓకే
మీకు ఏమైనా స్పా మీరు కింద పడేసుకుని పలిగినాయి ఏమైనా పలిగినా కానీ ఐటమ్స్ పలిగినా కానీ మీకు ఆ స్పేస్ అనేది తెప్పించి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. దానికి అండ్ మిర్రర్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయి సార్?
నా మిర్రర్స్ వస్తుంది వెహికల్, ప్రతి వెహికల్కి ఇట్లా మిర్రర్స్ వస్తాయి, ప్రతి ప్రతి ఐటమ్ వస్తుంది.
మిర్రర్స్ ఒక ఒక స్కూటీ ఒక స్కూటీ జనరల్ నార్మల్ స్పీడ్ ఎంత సార్ అండ్ హై ఎంతవరకు వెళ్ళొచ్చు?
మనకు ఇవన్నీ లో స్పీడ్ వెహికల్స్, ఇవన్నీ ట్వంటీ ఫైవ్ స్పీడ్కే వెళ్తాయి వెహికల్స్ అన్నీ.
ఓకే,
మీకు నార్మల్గా మేము మీకు మంచి స్పీడే వెళ్తుంది, అటువంటిది ఏమి ఉండదు.
అండ్ సార్ ప్రాసెస్ ఎట్లా సార్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇంటికి వెళ్ళే వరకు?
ఇది రిజిస్ట్రేషన్ ఇట్లా ఏం అవసరం ఉండదు. మేము ఐక్యాట్ సర్టిఫికేట్ ఉంది మాకు, మీకు గ్రీన్ కార్డ్ అని ఇస్తాము. ఆ కార్డు ద్వారా మీరు వెహికల్ ఎవరైనా వెహికల్ ఆపినప్పుడు చూపించుకోవచ్చు.
ఇప్పుడు ఈ టైర్స్ ఉన్నాయి సార్, నార్మల్ స్కూటీకి సరిపోయి ఈ స్కూటీకి సరిపోతాయా?
అవును, ఎక్కడైనా దొరుకుతాయి ఈ టైర్స్ అనేది, ఎక్కడైనా దొరుకుతాయి. నా జనరల్ టైర్స్ ఇవన్నీ ten inch twelve inch tyres, normal tyres.
okay.
మీకు టైర్ అరిగిపోయినప్పుడు ఇట్లా వేరే దగ్గర ఎక్కడైనా వేసుకోవాల్సి ఉంటే వేసుకోవచ్చు.
మోటార్కి ఏమన్నా డ్యామేజ్ వచ్చింది అంటే ఎన్ని years warranty?
మోటార్ మేము replacement warranty ఇస్తాం, వన్ ఇయర్ వరకు ఇట్లా replacement warranty ఇస్తాం.
ఎన్ని years warranty? One year replacement and warranty.
Controller ఇట్లా one year replacement warranty.
Battery sir,
Batteries మీకు గ్రాఫైన్ బ్యాటరీ అయితే వన్ ఇయర్, లిథియం బ్యాటరీ అయితే త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తాం.
ఒక వన్ టైం ఛార్జ్తో ఎన్ని కిలోమీటర్ ఎంత మైలేజ్ వస్తుంది?
మీకు వన్ టైం గ్రాఫైన్ బ్యాటరీ అయితే సెవెంటీ కిలోమీటర్స్ వెళ్తుంది, లిథియం బ్యాటరీ అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది.
ఎన్ని గంటలు ఛార్జింగ్ పెట్టాల్సి ఉంటుంది?
మీకు three to four hours charging సరిపోతుంది.
Minimum charge పెట్టాల్సి.
ఛార్జింగ్ ఫోర్ అవర్స్లో ఫుల్ అయిపోతుంది ఛార్జింగ్.
ఓకే.
మీకు అక్కడ ఆటోమేటిక్ కట్ ఆఫ్ సిస్టమ్ ఉంటుంది ఛార్జర్లో. మళ్ళీ ఆటోమేటిక్ కట్ ఆఫ్ ఉంటుంది, అందులో ఛార్జింగ్ ఫుల్ కాగానే ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది.
ఆహా, యా, లోపల చూపించారు కదా.
మీరు నైట్ పెట్టేసుకొని పండుకుంటే మార్నింగ్ వరకు ఇట్లా కంటిన్యూ చేస్తుంది.
అదే సార్, ఇప్పుడు జనరల్గా చాలా మందికి ఈవీ వెహికల్స్ అంటే కాలిపోతున్నాయి, పేలిపోతున్నాయి అనే చాలా భయపడుతున్నారు.
ఆటో అవును, అంటే వాస్తవానికి కొంచెం క్వాలిటీ ఐటమ్ ఎప్పుడే కానీ కొనుక్కుంటే కొంచెం క్వాలిటీగా నడుస్తుంది.
ఈవీ వెహికల్స్ కొనాలంటే మెయిన్ భయపడుతున్నారు.
తక్కువ ప్రైస్ కోరో ఇస్తారు, ముప్పై వేలకి ఇస్తారు, ఇరవై ఐదు వేలకి ఇస్తారు అని తీసుకపోయి కొనుక్కున్నాం అనుకో, వాళ్ళు లో క్వాలిటీ బ్యాటరీస్ వాడతారు, లో క్వాలిటీ ఛార్జర్స్ వాడతారు, అవి ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇదే ఒక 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 వెహికల్కు కొంచెం మినిమం అనేది ఉంటుంది.
ఓకే. యా.
ఆ ఆ క్వాలిటీ ఉన్నది తీసుకోవడం బెటరు. యాక్చువల్గా ప్రైస్ ఎంత ఉంది, ఏం సంగతి అనేది చూసుకొని తీసుకోవడం బెటరు. లో క్వాలిటీలో వచ్చే వాటికి లో క్వాలిటీ తీరుగానే ఉంటాయి అవి, హై క్వాలిటీ హై క్వాలిటీగానే ఉంటాయి. అట్లా
సరే, మరి రన్నింగ్లో ఎక్కువ దూరం ట్రావెల్ చేయాలి అంటే మనకి ప్రాబ్లమ్స్ అవుతుంది కదా.
మీకు ఇలా వేరియంట్స్ ఉంటాయి మా దాంట్లో. వన్ ఫిఫ్టీ కిలోమీటర్ రేంజ్ వరకు ఇట్లా తీసుకుపోతాం మేము.
ఆహా,
బ్యాటరీ మీకు ఇందులో two three types of batteries ఉంటాయి. మళ్ళీ లిథియం బ్యాటరీలో మీకు అందులో వచ్చేసి మీకు ఎక్కువ కెపాసిటీ కావాలంటే మీకు వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేంజ్ వరకు ఇట్లా మేము బ్యాటరీస్ ఇస్తాం ఇస్తాం కానీ కాస్ట్ కొంచెం పెరుగుతుంటుంది అంతే.
ఓకే, మీరు ఇస్తారా? ఓకే ఓకే. బ్యాటరీ చేంజ్ అయ్యే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది అంటే బేస్డ్ ఆన్ బ్యాటరీ అంటారు సార్, అంతేనా?
బ్యాటరీ చేంజ్ చేసిన కొద్దీ కాస్ట్ పెరుగుతుంటుంది అంతే. మొత్తం వెహికల్ అంతా నడిచేంత బేస్డ్ ఆన్ బ్యాటరీ నడుస్తుంది, ఇంకా వేరే ఏముండదు.
ఓకే, రైట్ సార్. సో ఇలాంటి స్కూటీస్ చాలా అంటే చాలా బాగున్నాయి సార్.
ఓకే,
స్పెసిఫిక్గా ఈ డిజైన్ స్కూటీస్ అండ్ ఇది ఎగ్జాక్ట్గా రాయల్ రాయల్ లుక్లో ఉంది స్కూటీ, చాలా అంటే చాలా బాగుంది సార్.
అవును.
సార్ దీని ప్రైస్ ఎంత అన్నారు?
ఇది ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్.
మాట్లాడి రికార్డ్ అయిపోతుంది.
ఇది మనకు వచ్చేసేసి కేవలం రెండు యూనిట్ల కరెంట్ ఛార్జ్తో వంద కిలోమీటర్ మైలేజ్ ఇస్తుంది. మనకు క్రెడిట్ కార్డ్ మీద, డెబిట్ కార్డ్ మీద ఇట్లా ఈఎంఐ ఫెసిలిటీ ఉంది.
ఓకే
బజాజ్ కార్డ్ ద్వారా, క్యాష్ ఫైనాన్స్ ద్వారా ఇట్లా ఫైనాన్స్ ఇస్తున్నాము.
ఓకే
మీరు జీరో డౌన్ పేమెంట్, ఎటువంటి పేమెంట్ చేయకుండా ఇట్లా జీరో డౌన్ పేమెంట్ కట్టి వెహికల్ తీసుకోవచ్చు.
ఓకే.
మీ దగ్గర పాత పెట్రోల్ వెహికల్ ఏదైనా ఉంటే దాని మీద ఎక్స్చేంజ్ ఆఫర్.
సార్ ఈ బ్రోచర్లో starting price forty nine thousand nine hundred ninety నైన్కే ఉంది.
అవును,
And credit card, debit card అవన్నీ ఆఫర్స్ అవైలబుల్గా ఉన్నాయని ఇచ్చారు.
మేము ఈ ఈ వెహికల్ వచ్చేసేసి క్రెడిట్ కార్డ్ మీద, డెబిట్ కార్డ్ మీద ఈఎంఐ ఇట్లా ఇస్తున్నాం మేము.
ఓకే
నెక్స్ట్ బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో డౌన్ పేమెంట్, ఎటువంటి పేమెంట్ చేయకుండా బజాజ్ కార్డ్ ఉన్న వాళ్ళు జీరో డౌన్ పేమెంట్తోనే తీసుకోవచ్చు.
Okay.
Cash finance ద్వారా ఇట్లా ఇస్తున్నాము. మా దగ్గర మెగా ఎక్స్చేంజ్ ఆఫర్ ఇట్లా ఉంది. మీ దగ్గర పెట్రోల్ వెహికల్ ఏదైనా ఉంటే దాన్ని తీసుకొస్తే మేము మార్చి ఈ వెహికల్ ఇట్లా ఇస్తాము.
Oh nice sir.
ఇప్పుడు మీకు నార్మల్గా ఏంటంటే ఈ వెహికల్స్కు రిజిస్ట్రేషన్ ఉండదు కాబట్టి మేము I cat certificate అని ఒక కార్డ్ ఇస్తాం, I card.
Right right
ఆ కార్డు ద్వారా మీరు ఎవరైనా వెహికల్ ఆపినప్పుడు ఆ కార్డు చూపిస్తే మిమ్మల్ని ఇచ్చిపెట్టడం జరుగుతుంది.
రైట్ సార్, ఈ హెల్ ఈ వెహికల్స్ వాడుతున్న వాళ్ళు హెల్మెట్ యూజ్ చేయడం అవన్నీ
ఆ హెల్మెట్ నార్మల్గా యూజ్ చేసుకోవాల్సింది, అది సేఫ్టీ ప్రికాషన్స్ ప్రకారం మీరు పెట్టుకోవాల్సిందే అది ఖచ్చితంగా.
precautions. Okay okay sir. Sir special offers ఏమైనా ఉంటుంటాయి సార్ మన వి వి మ్యాట్రిక్స్లో?
ఆ, అంటే ఇక స్పెషల్ ఆఫర్స్ ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉన్న వెహికల్నే ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్కే ఇస్తున్నాము.
ఇప్పుడు స్పెషల్ ఆఫర్లు ఉన్నాయి ఇవన్నీ.
ఇది స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. అయితే యాక్చువల్గా ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే తక్కువ ప్రైస్లో వస్తుంది, బయట ముప్పై వేలకు వస్తుంది, ముప్పై ఐదు వేలకు వస్తుంది అంటే అవి లో క్వాలిటీ వస్తాయి.
Okay okay
యాక్చువల్గా అందులో బాడీ కెపాసిటీ కానీ, లో టైర్ కెపాసిటీ కానీ, ట్యూబ్ కెపాసిటీ కానీ, లేకుంటే మోటార్ కెపాసిటీ కానీ అవన్నీ ఇట్లా లో క్వాలిటీ మెయింటైన్ చేయడం వల్ల కొంచెం తక్కువ ప్రైస్కి వస్తాయి అవి.
ఓకే
అటువంటి చూసి మోసపోవద్దు. మీరు కొంచెం స్టాండర్డ్స్ మెయింటైన్ చేసేది మినిమం యాభై వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది వెహికల్.
okay
ఇంతకుముందు అరవై అరవై ఐదు వేలు ఉండే, అది ఇప్పుడు యాభై వేలకే తీసుకొచ్చినాము. ఇందులో మరి క్వాలిటీని బట్టే తీసుకోవడం బెటర్ నా ఉద్దేశంలో అయితే.
right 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 okay sir, thank you sir.
Okay okay.